Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పొన్నవోలు దెబ్బకి పోసాని జైలుకి. విషయం ఏంటి అంటే, పోసాని కృష్ణమురళి ఏదైతే ఆయన అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకి ఆయన తరలించారు. అక్కడ వాదోపవాదనలు గురువారం రాత్రి అంటే నిన్న నైట్ తొమ్మిదిన్నర నుంచి తెల్లవారుజామున ఐదు గంటల వరకు వాదనలు జరిగినాయండి. మరి ponnavolu sudhakar reddy వాదనలు అంటే అట్టాగా ఉంటే మామూలుగా ఉండవు. ఎందుకంటే మామూలుగా అయితే బెయిల్ వచ్చిద్దేమో కానీ ponnavolu sudhakar reddy వాదించారంటే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఎవరు లోపల వేసినా కాంట్రాక్ట్ మొత్తం ఆయనకే ఇచ్చేసాడు. ఇక ఇప్పుడు వల్లభనేని వంశీ కేసు ఆయనే, ఇప్పుడు పోసాని కృష్ణమురళి కేసు ఆయనే, రేపు గోరంట్ల మాధవ్ ఆయన కేసు కూడా ఆయనే. ఇంకా చాలామంది మంచి డిమాండ్ ఉంటుంది పొన్నవోలు సుధాకర్ రెడ్డికి. కాకపోతే ఆయన వాదనలు ఎట్లా ఉంటాయి అంటే లోపల వేయండి అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటున్నానంటే ఈ విషయాన్ని, ఈ పోసానికి సంబంధించిన కేసు నిన్న ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతూ, సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ మాట్లాడలేదా అని అంటున్నాడు. ఇదే వాదన కనుక కోర్టులో కనుక చేస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? ఏమండి, మీకేమో ఇక్కడ వీడియోలు చూపిస్తారు పోసాని కృష్ణమురళి మాట్లాడిన భాష ఇదంతా. అఫ్కోర్స్ అసలు దాని గురించి కాదు కేసు అనుకోండి, ఏదైతే వర్గాల మధ్య విభేదాలు వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు తాజాగా చేశారో దానికి సంబంధించింది. అసలు మామూలుగా ఆయన పంచాంగం అంతా చూపించారనుకోండి, ఎలా ఉంటుంది అది? అదేమిటి దానికి దీన్ని చూపించి దీనికి సమాధానం చెప్పండి అన్నారు అనుకోండి పొన్నవోలు గారు. ఆయన ఏమంటాడు, కాదండి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎక్కువ తిట్టారని చెబుతాడా? అప్పుడు జడ్జి ఏం చేస్తాడో తెలుసా, మామూలుగా ఉండదు, రెండోసారి కోర్టులో అడుగు పెడితే కొడతానంటాడు అనమాట. అట్లా ఉంటుంది. దానికి దానికి తగినట్టుగా సమాధానం ఉండాలి. దానికి మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేసాను అనుకో జడ్జి గారిని, అది ఎలా ఉంటుందంటే, ఇది ఒకటే కాదండి, ఇప్పుడు ponnavolu sudhakar reddy ఎప్పుడు చూసినా కోర్టులో కనపడతా ఉంటారు. ఇప్పుడు ఏ కోర్టు, విజయవాడ కోర్టులో చూస్తేనేమో వంశీ గారిది, ఇప్పుడు మరి కడప కోర్టులోనేమో అదే రైల్వే కోడూరులో కోర్టులోనేమో ఈయన. సో ఎక్కడికి వెళ్ళినా పాప ఆయన తిరుగుతూ ఉండాలి, ఇక తప్పదు. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ పోసాని కృష్ణమురళి ఈయనకు సంబంధించిన ఇప్పుడు ఎపిసోడ్లో అసలు ఈయన భాషని సమర్థించేవాడు ఎవడైనా ఉంటాడా? నాకు తెలిసి ఎవడో ఉండడు. ఇక్కడ సరే వాళ్ళ పార్టీ కాబట్టి వాళ్ళు సమర్థించుకుంటారు, అది వేరే విషయం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణికి కాల్ చేశారు, ధైర్యాన్ని నింపే ప్రయత్నం మంచిదే. కానీ ఎలా మాట్లాడారు తెలుసా ఆవిడకి ఇచ్చే ధైర్యంలో, ఏం పర్వాలేదమ్మా, దేవుడే చూసుకుంటాడు, దేవుడు అన్నీ చూస్తున్నాడు అని నేను చెప్పేసి అన్నాను. దేవుడు అన్నీ చూస్తున్నాడు కాబట్టే ఇదిగో ఈ విధమైన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అప్పుడేం కన్ను మిన్ను కాని రాకుండా అసలు తల్లికి చెల్లికి తేడా లేదు అన్నట్టు ఇష్టాన్ని రీతిగా మాట్లాడేశారు. అదే ఆ భాష. ఎందుకైనా మీకు పదవులు ఇచ్చింది, ఎందుకైనా మీకు అధికారం ఇచ్చింది. అధికారం ఇస్తే ఇష్టాన్ని రీతిగా మాట్లాడి ఇంట్లో ఆడపడుచులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, పవన్ కళ్యాణ్ గారి కూతురు ఏం చేసిందండి? ఆ కూతురును ఉద్దేశించి కూడా మాట్లాడుతాం, ఈ బతికే ఉంటాడంటే నేను అది చేస్తాను, ఇది చూస్తాను, అది ఏదో చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడేమో నిన్నేమో పోలీసులు వచ్చేసరికి అరే అరే నాకు ఆరోగ్యం బాగాలేదండి, నాకు కొంచెం టైం ఇవ్వండి అని అని చెప్పేసి నిన్న బతిలాడుకుంటున్నాడు. ఏ ఆ పొగరు ఆ డైలాగులు అవన్నీ ఏమైనా నిన్న పోలీసులు వచ్చేసరికి పోలీసులు వచ్చేసరికి తడిసిపోయింది. ఇక ఇక తడిసిపోయేసరికి ఇప్పుడు మళ్ళీ అదేంటి కక్షపూరిత ధోరణి అది ఇది అంటున్నారు. పైగా దీన్ని సమర్థించే వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి, మాజీ మంత్రి ఏమిటి అంబటి రాంబాబు కూడా ఏం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా, అనుచిత వ్యాఖ్యలు చేయలేదా, చంద్రబాబు నాయుడు గారు చేయలేదా అంట. ఏం అనుచిత వ్యాఖ్యలు చేశారు? ఇలా అమ్మ బూతులు తిట్టేశారా? ఎవరు ఎవరిని తిట్టారు? అసలు ఆ భాష వైసీపీ వాళ్ళలో వాడిన భాష తెలుగుదేశం పార్టీలో ఎంతమంది వాడారు చూపించండి. వైసీపీలో పది మంది వాడితే టీడీపీలో ఒకళ్ళు ఉంటే ఎక్కువ, లేరని అనట్లా, ఒకరు ఇద్దరు ఉండారు. కానీ ఇక్కడ పదుల సంఖ్యలో ఉన్నారు వైసీపీలో, అది డిఫరెన్సు. సో దాన్ని కూడా ఇంకా సమర్థించుకున్నారు, డిఫెండ్ చేసుకోవడానికి ఏమి లేదు కదా, అన్నీ ప్రెస్ ముఖంగా మీడియా ముఖంగా మాట్లాడిందే కదా. సో దాన్ని దాన్ని కూడా కళ్ళ ముందు కనబడుతున్నా కానీ ఇక దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అంటే ఏం చెప్పాలి చూడండి. పైగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ పరామర్శ ఉంది కదా, దాన్ని బట్టి ఏమనుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఇచ్చి ఆ రకంగా మాట్లాడిచ్చి ఆమె ఏం పర్వాలేదమ్మా మీకు ఎందుకు దేవుడు ఉన్నాడు, నేను ఉన్నాను, నేను చూసుకుంటానని చెప్పేసానంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి మాట్లాడిచ్చాక స్క్రిప్ట్ ఇచ్చి, ఇంకా ఆవిడ ఆయన సతీమణి ఎందుకన్నా మరి పాపం ఆవిడ సర్లేండి thanks అండి అని చెప్పేసి అని అన్నారు. కానీ మామూలుగా ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఎలా ఉంటుందంటే అసలు మీ వల్లే కదా మా ఆయన ఇప్పుడు జైల్లో ఉండాది, మీరు ఇచ్చిన స్క్రిప్ట్ వల్లే కదా అని చెప్పేసి ఇంకా గట్టిగా రివర్స్ అవ్వాలా. సాధారణంగా ఏంటి అంటే వాళ్ళకి ఒక ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు ఒక స్క్రిప్ట్ పంపించేది స్క్రిప్ట్ ఇష్టం వచ్చినట్టు చదివేస్తాడా? అదే చేశాడు. అదేంటో కానీ యాదృచ్ఛికం ఎట్లాగో కానీ ఆ సినిమా ఉంటుంది చూసారా, ధృవ అనుకుంటా, ఆ స్క్రిప్ట్ ఇస్తారు, ఏ చదవమంటే చదివేస్తాడు. అట్లాగే చదివేసి ఇరుకుని పెడతాడు అనమాట సినిమాలో విలన్ని. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడేం చేశాడంటే ఆయన ఇరుకుని పడ్డాడు ఆ స్క్రిప్ట్లు చదివి ఇష్టాన్ని రీతిగా మాట్లాడి తిట్టి. అట్లాగే మరో సినిమా అత్తారింటి దారేదులు అనుకుంటా, ఆ సెటిల్మెంట్ వ్యవహారంలో ఆ పోసాని కృష్ణమురళి అంటాడు తర్వాత మారిపోయిన తర్వాత, అదేంటి రాజా నేను మారకముందేమో ఒక్కడు అడగలేదు, మారిన తర్వాత ఏమో అందరూ అడుగుతున్నారు ఎందుకు అని చెప్పేసాను. అట్లాగే ఈయన మారకముందంటే తిట్టకముందేమో తిట్టినప్పుడేమో ఎవరు ఏం చేయలేదు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడే అరెస్ట్ చేశారు అన్నట్టుగా అవన్నీ అట్లా సింక్ అవుతాయేమో. అంతా భగవంతుడు రాసిన రాత, దేవుడు చూస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఇదిగో దేవుడు చూస్తానే ఉన్నాడు. సో ఈ వాదనలన్నీ ముగిసి ఎట్టకేలకు ఆయన కడప జైలుకి తరలించారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పైన నలభై రెండు కేసులు నమోదైనాయి. ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని వస్తాయో తెలీదు, అసలు జైల్లోంచి ఎప్పుడు వస్తాడో తెలీదు. ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్.
మరి ఇప్పుడు ఆయన్ని మళ్ళీ విచారణ, పోలీసు విచారణ యాజ్ యూజువల్గా ఉంటుంది. ఆ పోలీసు విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు వస్తే అసలు చెబుతాడా చెప్పడా? ఈయన కూడా అందరిలాగా వీళ్ళందరికీ కూడా డైరీలు కొట్టించారేమో మొన్న ఎలక్షన్లో ఓడిపోగానే అందరికి తలా ఓ డైరీ ఇచ్చేసారేమో, ఇదిగో ఈ చాప్టర్లో ఇదిగో ఇలా వస్తుంది క్వశ్చన్, ఇలా వస్తే దీనికి ఇది ఆన్సర్ చేయండి, ఇదిగో ఇది అడిగితే ఇది చెప్పండి, దేనికైనా ఒకటే ఆన్సర్లే, తెలీదు గుర్తులేదు మర్చిపోయా అని చెప్పేసి ఒకటే ఏ చాప్టర్లో అయినా ఏ క్వశ్చన్ అయినా ఏ కేసు అయినా ఇదే రాపిచ్చి ఇదిగో ఇక అదే ఇక మూడు ముక్కలు తెలియదు గుర్తులేదు మర్చిపోయా, ఇంకేమైనా గట్టిగా మాట్లాడితే సమస్యలు పడిపోవటం, లేదంటే ఒక పూట తిండి మానేసేయండి అని చెప్పేసి చెప్పడం, ఇట్లా ఇట్లాంటివి ఏవో ఉంటాయి చీప్ ట్రిక్స్. ఈ వాడేసి ఏదో తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ పోలీసులు అంత ఆషామాషిగా ఏం వదలరు. ఎందుకంటే వీళ్ళపైన నమోదైన కేసులు కూడా అట్లా ఇట్లా లేవు. Triple one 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 అంటే వన్ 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 లాగానే ఉంటుంది, అంత సివియర్గా ఉంటుందట. పైగా బిఎన్ఎస్ చట్టం అది. సో ఇక్కడ ఈ పోసాని కృష్ణమురళికి మరి అప్పుడేమో కన్ను మీను రాకుండా కాని రాకుండా ఇష్టానురీతిగా, పైగా ఊ అంటే కులం, ఆ అంటే మతమే తీస్తాడు, అది తప్ప ఇంక వేరే పదమే ఉండదు. అసలు మామూలుగా గుంటూరు జిల్లాలో ఒకప్పుడు అసలు ఏమి లేవు కమ్యూనిటీ ఫీలింగ్స్ అనేవి. ఆ తర్వాత నాకు తెలిసి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అయినట్టుంది. అప్పుడు దాకా కూడా పెద్దగా ఉండదు, అక్కడక్కడ ఉంటుంది, కంప్లీట్గా ఉండదని చెప్పలేదులే. కానీ అసలు ఈ మనిషి అయితే నోరు తెరిస్తే కులం తప్ప ఇంకోటి ఏమి ఉండదు. గుంటూరు జిల్లా గురించి ఎందుకంటున్నానంటే ఆయన గుంటూరు జిల్లానే కాబట్టి, పెదకాకాని కాబట్టి. సో ఆ విధంగా ఈ కులాలని అవి ఇవి తీసుకురావడం, ప్రతిదానికి కమ్మ కాపు రెడ్డి ఇది అది అని చెప్పేసి నోరు తెరిచి కులాల ప్రస్తావనే తీసుకొస్తూ ఉంటాడు. సమయం సందర్భం ఏం ఉండదు. అంటే పనికి మాలిన మాటలన్నీ కూడా మీడియా ముఖంగా మాట్లాడాలి అంటే పోసాని కృష్ణమురళి దిట్ట. దీనికి తగినట్టుగా ఆయన ఎంచుకున్న పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అన్ని తిరిగి శుభ్రంగా వైసీపీలో సెట్ అయ్యాడు. సెట్ అయిన తర్వాత పదవి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇక అంతే అయిపోయింది. ఇక అసలు మామూలుగా పోసాని కృష్ణమురళి అంటే ఒక ఆర్టిస్ట్గా, ఒక రైటర్గా ఎంత టాలెంట్ ఉన్నవాడు. అలాంటి వాడు ఇవాళ అబాసు పాలైపోయి అయ్యా సలపరం అయ్యా అని చెప్పేసి ఆ నాయక్ సినిమాలో ఉంటుంది చూసారా, మ్యూజిక్ స్టార్ట్ అని మ్యూజిక్ పెట్టేస్తూ ఉంటాడు నాయకులో. అంటే పర్సనాలిటీని బట్టి మ్యూజిక్ పెడుతున్నారేమోరా అని చెప్పి చాక్లెట్ ఇచ్చి చేస్తారు. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు ఆ చాక్లెట్లు ఇస్తున్నారో మరి మ్యూజిక్ పెడుతున్నారో లేదో తెలియదు, కానీ మామూలుగా అయితే జైలుకి తరలించారు. సో ఇప్పుడు ఆ సలఫరాలు బొలఫరాలు అన్నీ ఏమవుతాయి ఏంటో తెలియదులే, కానీ మొత్తానికి చేసిన పాపం ఊరికినే పోదండి, అది ఏ ఊరినైనా సరే వెంటాడుతుంది. కాబట్టి మనం అధికారం ఉంది కదా అని చెప్పేసి కళ్ళు నెత్తికెక్కితే ఇదిగో తర్వాత పర్యవసానాలు ఇలా ఈ విధంగానే ఉంటాయి. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే ఆయనకి పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే అక్కడ కోర్టు విధించింది. ఇక కడప జైలుకి తరలించారు. మరి చూద్దాం ఇక ముందు ముందు ఏం జరగబోతుందో, వాళ్ళు పోలీస్ కస్టడీకి అడుగుతారా అడగరా ఏం చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పొన్నవోలు దెబ్బకి జైలుకి వెళ్ళిన పోసాని, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంపాక్ట్ కూడా ఉందనుకోండి, దానిపైన మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.